Ramudu Bheemudu cinema Suresh movies బ్యానర్లో వచ్చినటువంటి మొదటి సినిమా. ఇది 1964లో రిలీజ్ అయింది. అయితే ఈ కథ దీనికంటే అంటే సినిమా రిలీజ్ కావటానికి దాదాపు 10 ఏళ్ల క్రితమే ఈ స్క్రిప్ట్ రెడీ అయిపోయింది. 56 నాటికి, 56, 55 నుంచి 56 మధ్యలో ఈ కథను డివి నరసరాజు గారు రాసి కేవీ రెడ్డి గారికి వినిపించారు. కేవీ రెడ్డి గారు అంటే నిజానికి రాయటానికంటే ముందే కేవీ రెడ్డి గారికి లైన్ వినిపించాడు ఈయన నరసరాజు గారు. నరసరాజు గారిని విజయవాడ నుంచి సినిమా రంగంలోకి పట్టుకెళ్ళింది కేవీ రెడ్డి గారు. ఆయన పెద్ద మనుషులు అనే సినిమా తీసేటప్పుడు విజయవారిని పింగళి నాగేంద్రరావు గారిని నాకు ఇవ్వండి అని అడిగాడు. అడిగితే చక్రపాణి గారు నో చెప్పాడు. అంటే మీరు రచయితని ఇవ్వకపోతే నేను సినిమా తీయలేనా అని ఆయన కాజా వెంకట్రామయ్య గారి సలహా మేరకు డివి నరసరాజు గారిని పిక్ చేశాడు విజయవాడ వెళ్ళి. విజయవాడలో నరసరాజు గారి నాటకం ఒకటి ఆడుతుంటే అది చూసి ఆయనతో మాట్లాడారు ఈయన. మాట్లాడి మీరు నాతో పాటు కొంతకాలం ట్రావెల్ అవ్వగలరా అని అడిగాడు. అడిగితే నేను అవుతానండి, నాకేం పెద్ద ప్రాబ్లం ఏం లేదు అన్నాడు. అంటే డే టు డే లైఫ్ ఎలా ఉంటుంది మీది అని ఒకటి, రెండోది మీరు మెడ్రాసు సినిమా ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత మేమిచ్చే డబ్బులు మీకు సరిపోతాయా లేదా అనేది ఒకటైతే, మీరు ఆ వృత్తిలో స్థిరపడతారా లేదా అనేది క్లారిటీ రావడానికి కొంచెం టైం పడుతుంది. మరి అంతకాలం మీరు సస్టైన్ అవ్వగలరా, ఏదైనా బాదరబందీలు ఉంటే వద్దు అని చెప్పాట ఆయన కేవీ రెడ్డి గారు. ఏం పర్వాలేదండి, నాకు అటువంటి బాదరబందీలు ఏమీ లేవు, నేను వస్తాను అని చెప్పి వెళ్ళి ఈయన పెద్ద మనుషులు సినిమా, వాహిని వారి పెద్ద మనుషులు సినిమాకి రచయితగా పనిచేశాడు. అది పిల్లర్స్ ఆఫ్ the society అనేటువంటి నాటకం నుంచి అడాప్షన్. అలా పెద్ద మనుషులు సినిమాకి పనిచేసిన తర్వాత నరసరాజు గారికి కేవీ రెడ్డి గారితో ఒక రిలేషన్ ఏర్పడింది. ఈ రిలేషన్లో భాగంగా ఆయన ఒక జానపద కథ చెప్పాడు ఆయన. ఆ జానపద కథలో డ్యూయల్ రోల్ హీరోది. అప్పటి వరకు మనకు తెలుగులో డ్యూయల్ రోల్ సినిమాలు పెద్దగా లేవు. నిజానికి చాలామంది ఇప్పుడు గనక ఈ జనరేషన్ వాళ్ళని మొదటి డ్యూయల్ రోల్ సినిమా ఏమిటి అని అడిగితే రాముడు భీముడు అని కొంతమంది, తర్వాత ఇద్దరు మిత్రులు అని చెప్పి కొంతమంది చెప్తూ ఉంటారు. అయితే మనకి ఇక్కడ తెర మీద డ్యూయల్ రోల్ చూసిన సినిమా అపూర్వ సహోదరులు.
ఈ అపూర్వ సహోదరులు తమిళ సినిమా, తమిళ నుంచి మనకి 70 వచ్చింది. చండీ రాణిలో భానుమతి గారు డ్యూయల్ రోల్ చేశారు. చండీ రాణి రెండు క్యారెక్టర్లు. కాబట్టి ఒక రకంగా మొదటి పాన్ ఇండియా సినిమా అంటే అది తెలుగు, తమిళ్, హిందీ మూడు భాషల్లోనూ తయారైంది. మూడు భాషల్లోనూ రామారావు గారే హీరో, భానుమతి గారే హీరోయిన్. అలా ఈ సినిమా అంటే చండీరాణి హిందీ పాటలు ఆయన పాడాడు, తలత్ మహమూద్ పాడాడు, ఇక్కడ ఘంటసాల గారు పాడారు. కాబట్టి మొదటి పాన్ ఇండియా సినిమాయే కాదు, మొదటి డ్యూయల్ రోల్ సినిమా కూడా చండీ రాణి అనే చెప్పుకోవాలి. ఇలా డ్యూయల్ రోల్ సినిమాలు లేని సందర్భంలో అప్పటి వరకు ఏంటంటే ఒక క్యారెక్టర్ ఒకలాగా, ఇంకో క్యారెక్టర్ ఇంకోలాగా డిజైన్ చేసేవారు. ఒకటి మంచిగా, ఒకటి చెడుగా. అలా కాకుండా రెండు మంచి పాత్రలే అయ్యి వాళ్ళు ఇతర సమస్యల్లో ఉండి దీనికి ఒక ప్రాతిపదిక తీసుకున్నాడు ఆయన. ప్రిజనర్ ఆఫ్ జెండా అనేటువంటి ఒక నవల, దాన్ని ఆధారం చేసుకుని ఒక లైన్ డిజైన్ చేశాడు. ఇది ఈ ఐడియా అక్కడి నుంచి పుట్టినప్పటికీ ఈయనకి దీనికి ఒక వేదం వెంకటరాయ శాస్త్రి గారి ప్రతాపరుద్రీయం నాటకం నుంచి కూడా ఒక అడాప్షన్. అంటే అందులో ఢిల్లీ సుల్తాన్ పట్టుకుపోతానని ఒక పాపులర్ డైలాగ్ ఉంటుంది, యుగంధర్, మంత్రి యుగంధర్. ఇది ఇతన్ని రాజుగారిని, ఇది వరంగల్లో జరిగిన కథ అని చెప్తారు. ప్రతాపరుద్రీయం. ప్రతాపరుద్రుడిని పట్టుకెళ్ళిపోతే ఆయన పోలికల్లో ఉన్నటువంటి పేరిగాడిని ఇక్కడ రాజ్యాంగ సంక్షోభం రాకుండా అతన్ని రాజుగా పెట్టి ఫైనల్గా అక్కడ రాజుగారిని బయటకు తీసుకొచ్చి ఢిల్లీ వెళ్ళి అక్కడి నుంచి బయటకు తీసుకొచ్చి ఎవరైతే రాజుగారిని అలా చేశారో వాళ్ళని చక్రవర్తి ముందు నేరస్తుడిగా నిలబెట్టడం ద్వారా మంత్రి గారు మంత్రాంగాన్ని నడిపించి రాజ్యాన్ని కాపాడటం అనేది ప్రతాపరుద్రీయం కథ. ఇది తీసుకున్నాడు ఈయన. ఇది కూడా మనకు ఉపయోగపడే అంశమే. అంటే దీనిలో కూడా డ్యూయల్ రోల్ ఉంది, రాజుగారికి పేరిగాడికి మధ్యలో పోలిక. కాబట్టి ఇది ఆల్రెడీ ఉంది కదా మనకి వేదం వెంకటరాయ శాస్త్రి గారు రాసినటువంటిది అని దీన్ని ప్రిజనర్ ఆఫ్ జెండాని కలిపి ఒక జానపద కథ డిజైన్ చేసి చెప్పాడు ఆయన. కేవీ రెడ్డి గారికి లైన్ చెప్పాడు. లైన్ ఓకే, పేపర్ మీద పెట్టండి అన్నాడు ఆయన. అన్న తర్వాత ఈయన పేపర్ మీద పెట్టడం మొదలుపెట్టి కంప్లీట్ అయ్యేసరికి 56 అయింది. 1956 నాటికి స్క్రిప్ట్ రెడీ. ఇది ఆయన చాలామంది ప్రొడ్యూసర్లకి చెప్పడం మొదలుపెట్టాడు. ఇలా విన్నవాళ్లలో రాజనందిని సినిమా చేసి what next అనుకుంటున్నటువంటి మిద్దె జగన్నాథరావు గారు ఉన్నారు ఈ లిస్టులో.
ఆయన దగ్గరికి వెళ్ళింది. ఆయన వారి అన్నగారు ఇద్దరూ కలిసి కథలు వినేవారు. ఈ మిద్దే బ్రదర్సు విజయవాడలో ఇప్పుడు స్వర్ణ ప్యాలెస్ అనేటువంటి కాంప్లెక్స్ ఒకటి ఉంది, అప్సరా థియేటర్ ఎదురుకుండా. ఈ స్వర్ణ సినిమా కాంప్లెక్స్ ప్లేస్లో పాత రోజుల్లో లక్ష్మీ టాకీస్ అని ఒకటే సింగిల్ థియేటర్ ఉండేది, సింగిల్ స్క్రీన్. ఆ సింగిల్ స్క్రీన్ లక్ష్మీ టాకీస్లోనే చాలా సినిమాలు విజయోత్సవాలు జరుపుకున్నాయి. దేవదాస్ కూడా అక్కడే ఆడింది, అక్కినేని నాగేశ్వరరావు గారి దేవదాస్. అలా చాలా సినిమాలు ఆ థియేటర్లో శతదినోత్సవాలు జరుపుకున్నటువంటి చరిత్ర ఉంది. నిజానికి లక్ష్మీ టాకీస్ సెంటర్ అనే పేరు ఇప్పటికీ దానికి, ఆ థియేటర్ లేదు కానీ ఇప్పటికీ జనం వాళ్ళు మాట్లాడుకునే క్రమంలో లక్ష్మీ టాకీస్ సెంటర్ అనే వ్యవహరిస్తారు దాన్ని. ఆ లక్ష్మీ టాకీస్ యజమానులే ఈ మిద్దే బ్రదర్స్. వాళ్ళు ప్రొడక్షన్ కంపెనీ కూడా ఉండేది, వాళ్ళు సినిమాలు కూడా తీసేవాళ్ళు. తొలి రోజుల్లో చాలామంది ఎగ్జిబిటర్లు, ప్రొడ్యూసర్లు కూడా. పోతిన శ్రీనివాసరావు గారు మారుతి థియేటర్ యజమాని, ఆయన కూడా సినిమాలు తీసేవారు. వాళ్ళ అబ్బాయి ఆయన సినిమాలు తీసేవాడు, పోతిన డూండేశ్వరరావు. కృష్ణ గారితోనూ కేఎస్ఆర్ దాస్ గారితోనూ ఆయన చాలా సినిమాలు తీశాడు. భలే దొంగలు ఇవన్నీ వారివే, భలే దొంగలు, దొంగలకు దొంగ, ఇలా. ఆయన శాంతినివాసం టైం నుంచి ఆయన ఉన్నాడు ఫీల్డ్లో ప్రొడ్యూసర్గా. వారి తండ్రి గారు అంతకంటే ముందు వేల్ పిక్చర్స్ నుంచి ప్రొడక్షన్ లైన్లో ఉన్నారు పోతిన శ్రీనివాసరావు గారు. ఇలా అదొక చరిత్ర. ఎగ్జిబిటర్లు ప్రొడ్యూసర్లుగా మారటం అనేది మనకు విజయవాడలో కనిపిస్తుంది. అలాగే రాజమండ్రికి చెందినటువంటి నిడమర్తి మూర్తి గారు కూడా సినిమా థియేటర్ ఉండేది. ఇలా ఎగ్జిబిటర్లు ప్రొడ్యూసర్లుగా ఒక పద్ధతి నడిచేది ఆ రోజుల్లో. ఈ మిద్దె బ్రదర్స్కి వెళ్ళి వాళ్ళు రాజనందిని అనే సినిమా తీశారు ఎన్టీఆర్తో. ఆ సినిమా తర్వాత ఏం చేయాలి అనుకుంటుండగా ఈయన వెళ్ళి ఈ వేదం వెంకటరాయ శాస్త్రి గారి ప్రతాపరుద్రీయం, ప్రిజనర్ ఆఫ్ జెండా కలిపి తను తయారు చేసినటువంటి జానపద కథ చెప్పాడు వాళ్ళకి. చెబితే బాగానే ఉంది అనుకున్నారు. బాగానే ఉంది అనుకుని కమలాకర కామేశ్వరరావు గారి డైరెక్షన్లో దీన్ని సినిమాగా తీయొచ్చు అని ఒక అభిప్రాయానికి వచ్చారు జగన్నాథరావు గారు. కాకపోతే వారి అన్నగారు ఈ కథ విని కొంచెం చిన్న అనుమానం వ్యక్తం చేశాడు ఆయన. అదేంటంటే, ఏమండి మనిషిని పోలిన మనిషి మనం అతనిలా ఉన్నాడే ఇతను అనుకుంటాం, కానీ కొంతసేపటికైనా ఇతను అతను కాదు అని అర్థమైపోతుంది కదా, కానీ మీరు అతన్ని చూసి ఇతనే అనుకుంటున్నారు అని రాసేశారు.
అలా నమ్ముతారంటారా, ఇది కన్విన్స్ అవుతారా ఆడియన్స్ అని చెప్పి ఆయన ఒక డౌట్ రైజ్ చేశాడు జగన్నాథరావు గారి అన్నగారు. ఈ సందేహం రాగానే నరసరాజు గారు ఫైల్ మూసేశాడు. అక్కడ మూసేసి, అయ్యా మీరు బేసిక్ లైన్నే క్వశ్చన్ చేస్తున్నారు కాబట్టి ఈ కథతో మీరు సినిమా తీయటం మంచిది కాదు, తీయకుండా ఉండటమే బెటరు అని చెప్పేసి ఫైల్ క్లోజ్ చేస్తాడు ఆయన. క్లోజ్ చేసిన తర్వాత జగన్నాథరావు గారికి కొంచెం ఇదేదో బాగానే ఉంది, అనవసరంగా డిస్ప్యూట్ అయింది అనిపించింది ఆయనకి. అనిపించి ఒక్కసారి అక్కినేని నాగేశ్వరరావుతో చెప్తే అలా ఉంటుంది అన్నాడు ఆయన. అంటే రాజనందిని రామారావు గారితో చేశాం కాబట్టి నాగేశ్వరరావు గారితో ఇంకో సినిమా తీస్తే బాగుంటుంది అనేది ఆయన ఉద్దేశం. సరే, ఆయన బలవంతం మీద వెళ్ళి నాగేశ్వరరావు గారికి లైన్ చెప్పారు. అప్పటికి వారు ఒక బెంగాలీ సినిమా నుంచి ఇద్దరు మిత్రులు అనేటువంటి స్క్రిప్ట్ని అల్లుతున్నారు అక్కడ. అప్పుడు ఆయన చెప్పాడు, అయ్యా డ్యూయల్ రోల్ సినిమాయే ఒకటి దుక్కిపాటి మధుసూదన్ రావు గారి బ్యానర్లో తీస్తున్నారు, దానికి సంబంధించిన కథా చర్చలు జరుగుతున్నాయి అక్కడ. ఒక బెంగాలీ సినిమా మూలంగా దాన్ని ఆ స్క్రిప్ట్ వర్క్ జరుగుతోంది కాబట్టి ఇమ్మీడియట్గా ఈ సినిమాలో నేను నటించడం కుదరదు, అందుకని పర్సనల్ రీజన్స్తో నేను ఈ సినిమాని చేయలేకపోతున్నాను, మీరు ఏమీ అనుకోవద్దు అని చెప్పి మిద్దే బ్రదర్స్కి చెప్పేశాడు ఆయన. చెప్పేసిన తర్వాత ఆ ప్రాజెక్ట్ మళ్ళీ మూలకెళ్ళింది, నాగిరెడ్డి గారి కాంపౌండ్కి వెళ్ళింది. నాగిరెడ్డి గారికి కూడా స్క్రిప్ట్ చెప్పారు టోటల్గా. ఆయన కూడా బాగుందన్నాడు, కానీ ఆయన సందేహాలు ఆయనకున్నాయి, ముందుకు కదలలేదు అది. ఈ టైంలో రామానాయుడు గారు ఆయన నమ్మిన బంటు దగ్గర నుంచి ఇండస్ట్రీతో కరెక్ట్ అయి ఉన్నాడు. వాళ్ళ మేనమామ గారు ప్రొడ్యూసర్ ఆ సినిమాకి, యార్లగడ్డ వెంకన్న చౌదరి గారు. ఆదుర్తి సుబ్బారావు గారి డైరెక్షన్లో ఆ సినిమా తీశారు. ఆ సినిమాకి ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్ లాగా పనిచేశాడు ఈయన రామానాయుడు గారు. పనిచేసి ఇదేదో బాగానే ఉంది, మనం కూడా సినిమా లైన్లోకి వెళ్ళిపోతే బాగానే ఉంటుంది కదా అనిపించింది ఆయనకి. అనిపించి అక్కడ ఉన్నటువంటి రైస్ మిల్ వ్యాపారాలు ఇవన్నీ ఆపేసి ఇటు వచ్చాడు ఈ లైన్లోకి. వచ్చి ఆయన ఒక నలుగురు ఫ్రెండ్స్తో కలిసి అనురాగం అని ఒక సినిమా తీశాడు. ఆ సినిమా పెద్దగా ఆడలేదు, అది ఒక రకంగా ఫెయిల్యూర్ వెంచర్. అది అయిపోయిన తర్వాత సోలోగా ఒక సినిమా చేయాలి అని డిసైడ్ అయ్యాడు. డబ్బులు పోయినా అనుభవం వచ్చింది కదా, ఈ అనుభవం వృధాగా ఎందుకు పోనివ్వాలి, ఒక సినిమా చేసేద్దాం అని డిసైడ్ అయ్యాడు. డిసైడ్ అయ్యి నాగిరెడ్డి గారిని కలిశాడు. ఈయనకి ఆయన్ని చూస్తే కొంచెం గౌరవభావం ఉండేది, నాగిరెడ్డి గారు జెంటిల్మ్యాన్, ఆయన ఒక పద్ధతి అయిన సలహా చెప్తాడు ఆయన అని చెప్పి వెళ్ళి అడిగాడు.
అడిగితే నరసరాజు గారి దగ్గర ఒక స్క్రిప్ట్ ఉందయ్యా, అది చాలామంది విన్నారు, ఎందుకో ఆగింది, అది మేబీ నీకోసమే ఆగిందేమో అంటే, స్క్రిప్ట్ మీద పేరు రాసి ఉంటుంది, ఆ దాని మీద ఎవరు డబ్బులు తినాలో వాళ్ళ దగ్గరికే చేరుతుంది అది. మనం మామూలుగా గింజల మీద తినేవాడి పేరు రాసి ఉంటుంది అంటాం, అలా ఆయన స్క్రిప్టుల మీద పేరు రాసి ఉంటుంది. ఒకవేళ ఆ స్క్రిప్ట్ మీద నీ పేరు రాసి ఉందేమో తెలియదు కదా, వెళ్ళి ఒకసారి నరసరాజు గారిని కలు అని ఒక అడ్వైజ్ ఇచ్చాడు. అడ్వైజ్ ఇచ్చాక ఈయన వెళ్ళి డివి నరసరాజు గారిని కలిశాడు. కలిస్తే ఆయన కూర్చోబెట్టి, బాబు ఇది స్టోరీ, నేను ఇది 56లో పేపర్ మీదకి ఎక్కించి కంప్లీట్ చేశాను, అప్పటి నుంచి ఇలా హోల్డ్ అయి ఉంది, ఇప్పుడు నేను చెప్తున్న సీన్ జరుగుతోంది 62, 63 ప్రాంతాల్లో, చెప్పి నీకు వినిపిస్తాను, నీకు ఇంట్రెస్ట్ ఉంటే కొనసాగు అని చెప్పేసి ఆయనకి ఈ స్క్రిప్ట్ చెప్పాడు. నిజానికి ఈయన ప్రిజనర్ ఆఫ్ జెండా తర్వాత ఈ ప్రతాపరుద్రీయం కలిపి తయారు చేసినటువంటి జానపద కథని ఆ తర్వాత స్కేప్ గోట్ అనేటువంటి ఒక ఇంగ్లీష్ నవల చదివి దాన్ని సోషలైజ్ చేశాడు, సాంఘికంలోకి మార్చాడు. ఆ సాంఘికంగా మారినటువంటి వెర్షన్ని రామానాయుడు గారికి వినిపించాడు. అది కనెక్ట్ అయింది రామానాయుడు గారికి. కనెక్ట్ అయ్యి ఇది బాగానే ఉందండి, నేను తీసుకుంటానేది, ఇదే స్క్రిప్ట్ మీద మనం సినిమాకి వెళ్దాం అంటే ఎవరైతే బాగుంటుంది ఈ క్యారెక్టర్ కంటే ఎన్టీఆర్ గారు అయితే బాగుంటుంది. అప్పటికి ఒకసారి ఎన్టీఆర్ దగ్గర కూడా ఈ ప్రస్తావన వచ్చేసింది. ఏది 58 ఆ ప్రాంతాలకే మిద్దె బ్రదర్సే చెప్పారు ఆయనకి, ఇలా ఒక కథ విన్నాము, అది నాగేశ్వరరావుతో అనుకున్నాము, కుదరలేదు, మీతో అని కూడా అనుకుంటున్నాము అని ఒక సూచనప్రాయంగా చెప్పారు వాళ్ళు. చెప్పారు కానీ ఆయన విని ఊరుకున్నాడు. అంటే లైన్ రైటర్ వచ్చి చెప్పాలి కదా, వీళ్ళు చెప్తే ఎలాగా అనుకున్నాడు ఆయన. అది అంతకంటే ముందుకు నడవలేదు. ఫైనల్గా రామానాయుడు గారు ఎప్పుడైతే ఎన్టీఆర్తో చేద్దాము అని ఫిక్స్ అయిన తర్వాత అప్పుడు వెళ్ళి స్క్రిప్ట్ చెప్పారు ఆయనకి. స్క్రిప్ట్ చెప్తే బాగానే ఉంది, చేద్దామని. అలా పట్టాలు ఎక్కింది. చాణక్య గారి డైరెక్షన్లో సినిమా ప్రారంభమైంది. ప్రారంభమైన తర్వాత ఈ సినిమాని తమిళ్లోకి రీమేక్ చేశాడు ఆయన. అంటే స్టూడియో వ్యవహారాలు ఇవన్నీ కూడా నాగిరెడ్డి గారు కోఆపరేట్ చేశాడు ఈయనకి. స్టూడియో వాడుకో, పర్వాలేదు, రైట్స్ ఇచ్చేయి అన్న పద్ధతిలో ఆ రైట్స్ తన దగ్గర పెట్టుకుని ఒక రకంగా రామానాయుడు గారికి సహకరించారు. తర్వాత కూడా సహకారం కొనసాగింది చాలా కాలం. విజయ సురేష్ కంబైన్స్ అనేటువంటి బ్యానర్ ఒకటి పెట్టి నాగిరెడ్డి గారి పిల్లలు అలాగే రామానాయుడు గారు కలిసి కొన్ని సినిమాలు చేశారు. ఆ అకౌంట్లో వచ్చిన సినిమానే సావసగాళ్ళు, కృష్ణ గారు హిట్ సినిమా అది.
సావస్గాళ్ళు ఇలాంటి కొన్ని సినిమాలు చేశారు. అలాగే హిందీలో కొన్ని కొన్ని సినిమాలు చేశారు. అదొక బంధం నడిచింది. ఈ బంధానికి ప్రాతిపదిక రాముడు భీముడు. ఈ రాముడు భీముడు రైట్స్ వాళ్ళ దగ్గర ఉండటంతో వాళ్ళు ఎంజీఆర్తో తమిళ వర్షన్ తీశారు, ఎంగవీటి పిళ్ళై అని. నిజానికి ఎంజీఆరే ఒక దశలో ఈ ప్రాజెక్టుకి అడ్డం పడ్డాడు కూడా. అంటే నాడోడి మన్నన్ అనే ఒక సినిమా ఉంది, భానుమతి గారు అలాగే ఆయన ఎంజీఆర్ చేసినటువంటి సినిమా. అది కూడా ఇదే లైన్స్లో ఉంటుంది ఒక రకంగా. అది ప్రిజనర్ ఆఫ్ జెండా నుంచి డెవలప్ చేసినటువంటి కథే. అది ఒక అసిస్టెంట్ డైరెక్టర్ ఎవరో నరసరాజు గారికి చెప్పాడు, అయ్యా ఈ సినిమా ఇప్పుడు సెట్స్ మీద ఉన్నటువంటి ఎంజీఆర్ గారి సినిమాకి ఇన్స్పిరేషన్ ఈ నవల అని. ఆయన విని, అరే ఇదే లైన్స్లో కదా మనం ఒక స్క్రిప్ట్ తయారు చేసాం, ఎంజీఆర్ సినిమా అంటే ఇది తెలుగులో డబ్ అవుతుంది, డబ్ అయిన తర్వాత మన స్క్రిప్ట్ ఎవరు తీసుకుంటారు అని ఒక రకంగా పక్కన పడేశాడు ఆయన. పక్కన పడేసి తర్వాత ఈ స్కేప్ గోట్ దొరికిన తర్వాత దీన్ని సోషలైజ్ చేశాడు. ఎంజీఆర్ గారి సినిమా జానపదం కాబట్టి ఇది సోషలైజ్ చేశాం కాబట్టి ప్రాబ్లం లేదు అని ఫిక్స్ అయ్యాడు ఈయన. తీరా ఈ సోషలైజ్ చేసినటువంటి సినిమా తెలుగులో రాముడు భీముడుగా వచ్చి మళ్ళీ ఎంజీఆర్ దగ్గరికి వెళ్ళింది. ఎంజీఆర్తో విజయవారి చిత్రం ఎంగవీటి పిళ్ళై అని చెప్పి తీశారు. తీస్తే ఆ సినిమా చాలా పెద్ద హిట్ అక్కడ. అయితే ఆ సినిమా షూటింగ్లో ఎంజీఆర్కి ఒక డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి నరసరాజు గారిని పిలిపించాడు సెట్స్కి. ఈయన జనరల్గా సెట్స్కి వెళ్ళేవాడు కాదు నరసరాజు గారు. స్క్రిప్ట్ ఇచ్చేసిన తర్వాత ఇంకా నాకు సంబంధం లేదు ఈ సినిమాతో అన్నట్టుగానే ఉండేవాడు. కానీ ఎంజీఆర్ నుంచి పిలుపు వచ్చాక ఈయన వెళ్ళాడు, వెళ్ళి కలిశాడు ఆయన. ఏమిటి పరిస్థితి అంటే ఎంజీఆర్ అడిగాడు, అయ్యా ఇప్పుడు ఒక సీన్ తీస్తున్నారు, అందులో నేను హోటల్లో తినేసి బిల్లు ఎగ్గొట్టి వెళ్ళిపోవాలని చెప్తున్నారు. ఎంజీఆర్ బిల్లు ఎగ్గొట్టాడంటే ఫ్యాన్స్ ఇబ్బంది పడతారు కదా, అందుకని ఈ సీన్ ఏమైనా మార్చడానికి అవకాశం ఉంటుందా అని డైరెక్టర్ని అడిగాను. ఆయన మీ కన్సర్న్ లేకుండా మార్చడం కుదరదు అన్నాడు, అందుకని మిమ్మల్ని పిలిపించాము, ఇప్పుడు చెప్పండి ఏంటి పరిస్థితి అన్నాడు ఆయన. అంటే అయ్యా సినిమాకి మూలం ఈ సీనే, ఒకటి మీరు బిల్లు ఎగ్గొట్టి బయటకు వెళ్ళిపోతారు ఓకే, కానీ బిల్లు కట్టేది కూడా మీరే. అంటే భీముడిగా ఎగ్గొట్టిన బిల్లు రాముడు కడతాడు, రాముడు భీముడు ఇద్దరు మీరే, కాబట్టి మీరెందుకు డౌట్ పడుతున్నారు, మీరే బిల్లు కడుతున్నారు కదా, ఎందుకు వచ్చింది ఈ డౌటు అన్నాడు ఆయన. పైగా సినిమాకి చాలా కీలకమైన సీన్ ఇది, ఇది మార్చడం కుదరదు అని తేల్చి చెప్పేశాడు ఈయన. చెప్పిన తర్వాత ఆయన కన్విన్స్ అవ్వాల. కట్టేది రాముడు, తినేది భీముడు అయినప్పటికీ, ఆ రెండు క్యారెక్టర్లు నేనే చేస్తున్నప్పటికీ నేను ఒక డైలాగ్ పెట్టుకుంటాను, మీకు అభ్యంతరం లేకపోతే అన్నాడు. ఏమిటి అన్నాడు ఈయన. ఈ హోటల్లో బిల్లు ఎగ్గొట్టి బయటికి వెళ్ళిపోయిన భీముడు రోడ్డు మీద స్వగతంగా ఒక మాట అనుకుంటాడు, డబ్బులు లేక ఈ హోటల్ వాడి బిల్లు ఎగ్గొట్టాను, కానీ ఏదో ఒక రోజున నేను డబ్బులు సంపాదించి వీడి అప్పు తీర్చేయాలి అని అనుకుంటా నేను, మీకు ఏమైనా అభ్యంతరమా అని అడిగాడు ఎంజీఆర్. అడిగితే నో ప్రాబ్లం, మీరు ఏమైనా పెట్టుకోండి, కానీ ఈ సీన్ అయితే ఇలాగే ఉండాలి అని చెప్పాడు ఆయన. చెప్పాక ఓకే అన్నాడు. ఆ డైలాగ్ పెట్టుకున్నాడు ఆయన సినిమాలో ఎంగవీట్టు పిళ్ళైలో. తెలుగులో ఉండదు అది. తెలుగులో రామారావు గారికి అనుమానం రాలా, ఆయన చేస్తాడు. జనరల్గా తన ఇమేజ్కి సినిమా స్క్రిప్ట్కి ఏదైనా క్లాష్ ఉన్నా కానీ ఎన్టీఆర్ పట్టించుకునేవాడు కాదు. డైరెక్టర్ ఏది చెప్తే అది చేసి వెళ్ళిపోవటమే. అంటే తను డైరెక్ట్ చేసే సినిమాల్లో ఇంకొకళ్ళని వేలు పెట్టనిచ్చేవాడు కాదు ఆయన. అలాగే వేరే వాళ్ళ డైరెక్షన్లో సినిమా చేస్తున్నప్పుడు తను అందులో జోక్యం చేసుకునేవాడు కాదు. వారు చెప్పింది చేసేసి వెళ్ళిపోయేవాడు అంతే. అందుకని ఆయనకి డౌట్ రాలా. ఎంజీఆర్కి డౌట్ వచ్చింది. ఎంజీఆర్ కొంచెం ఇమేజ్ క్యాలిక్యులేషన్స్ ఉన్న వ్యక్తి, అందుకని ఆయన డైలాగ్ పెట్టుకున్నాడు. నేను బాగున్న రోజున, బాగుపడిన రోజున, డబ్బులు సంపాదించిన రోజున వచ్చి తను బాకీ చెల్లించాలి అనుకుంటాడు ఆయన. ఇదొక విచిత్రం ఈ సినిమాకి సంబంధించి రాముడు భీముడికి. అలాగే ఈ సినిమా పాటల షూటింగ్ ఇక్కడ నాగార్జున సాగర్లో చేశారు. ఆ నాగార్జున సాగర్లో షూటింగ్ చేసేటప్పుడు సెక్యూరిటీ ఇవ్వలేమని గవర్నమెంట్ చేతులు ఎత్తేసింది. మేము అక్కడ పోలీసుల్ని మోహరించలేము, జనాల్ని కట్టడి చేయటం మా వల్ల కాదు అని చెప్పేశారు. చెప్పేసిన తర్వాత అవుట్డోర్ ఎలా చేస్తాము ఎన్టీఆర్ని పెట్టుకుని అని ఒక డౌటు రామానాయుడికి. అయితే రామానాయుడు గారిని పిలిచి రామారావు గారు చెప్పారు, అయ్యా నేను కన్విన్స్ చేస్తాను ఆడియన్స్ని, సినిమా షూటింగ్ చూడటానికి వచ్చిన వాళ్ళతో నేను మాట్లాడి కంట్రోల్ చేయగలను, కాబట్టి నువ్వేం టెన్షన్ పడొద్దు, నువ్వు షూటింగ్ పెట్టేసుకో అన్నాడు ఆయన. అని షూటింగ్ దగ్గరికి వచ్చిన జనాల దగ్గరికి వెళ్ళిపోయి తనే, బాబు నన్ను చూడటానికే మీరు వచ్చారని తెలుసు నాకు, కానీ షూటింగ్కి ఇబ్బంది పెట్టొద్దు, షూటింగ్ అయిపోయిన తర్వాత నేను వచ్చి మీతో మాట్లాడతా, అప్పటి వరకు మీరు ఓపిక్గా వెయిట్ చేయండి అని చెప్పి వెళ్ళి షూటింగ్లో పాల్గొన్నాడు ఆయన. జనం కూడా ఆయన మాట మన్నించి షూటింగ్కి ఏ ఇబ్బంది రాకుండా తమంతట తామే స్వయంగా నియంత్రణ అవలంబించి ఆయన చెప్పిన లైన్కి యువతలే నిలబడి షూటింగ్ చూశారు. షూటింగ్ కంప్లీట్ చేసుకుని ఆయన వచ్చి వీళ్ళతో కాసేపు మాట్లాడి అందరితోనూ వెళ్ళిపోయాడు. అలా నడిచింది అక్కడ. అంత కోఆపరేటివ్గా అంత పద్ధతిగా ఆ సినిమా షూటింగ్ జరిపి మొత్తానికి 64లో సినిమా రిలీజ్ చేశారు.
ఇది రాముడు భీముడు సినిమా పెద్ద హిట్ అయింది తెలుగులోను, అలాగే తమిళ్లో కూడా. ఇదే స్క్రిప్ట్ని రామౌర్ శ్యామ్ అని హిందీలో కూడా తీశారు నాగిరెడ్డి గారు, దిలీప్ కుమార్ని పెట్టి. ఆ సినిమా పెద్ద హిట్. ఆ సినిమా ఆధారంగా సలీం జావేదులు రాసినటువంటి మొదటి సినిమా సీతా ఔర్ గీత, హేమమాలినితో తీశారు ఆ సినిమా, సిప్పి గారి ప్రొడక్షన్ కంపెనీలో. ఆ సీతా ఔర్ గీత సలీం జావేదులకు మొదటి సినిమా. దానికి మూలం రామౌర్ శ్యామే. డివి నరసరాజు గారి స్క్రిప్ట్నే మేము కాపీ కొట్టాము అని సలీం జావేదులు చెప్పుకున్నారు తర్వాత రోజుల్లో, షోలే టైంలో చెప్పుకున్నారు వాళ్ళు. కానీ ఈ సీతా ఔర్ గీత సినిమా తీసిన తర్వాత దాన్ని మళ్ళీ నాగిరెడ్డి గారు అంటే ఆయన దృష్టికి వెళ్ళింది, ఇలా దాదాపు మన రామౌర్ శ్యామ్ కథనే, కాకపోతే మనం మేల్తో చేసాం, వాళ్ళు ఫిమేల్తో ప్రయోగం చేశారు, మిగిలిందంతా సేమ్ టు సేమ్ అని ఇన్ఫర్మేషన్ వచ్చాక ఈయన సిప్పి గారికి ఫోన్ కొట్టాడు. కొట్టి, అయ్యా ఏంటి పరిస్థితి, మీరు మా కథతో సినిమా తీసేస్తే అలాగా అని అడిగాడు. అడిగితే ఆయన వచ్చి పేమెంట్ ఇచ్చి వెళ్ళాడు. ఈయన పేమెంట్ ఇచ్చిన తర్వాత దానిలో డివి నరసరాజు గారి వాటా తీసి ఆయనకి ఇచ్చేశాడు ఈయన నాగిరెడ్డి గారు. అయితే తెలుగు సినిమా ప్రొడ్యూసర్ రామానాయుడు గారిని మాత్రం ఎవరూ పట్టించుకోలేదు. ఆయన ఆ సినిమా తన మొదటి సినిమాగా చెప్పుకునేవాడు. ఆ సినిమా విజయం సురేష్ మూవీస్ని ముందుకు నడిపించింది. ఆ ప్రేరణతోనే ఆయన తర్వాత నెక్స్ట్ పిక్చర్ కూడా ఎన్టీఆర్తోనే చేశాడు ఆయన, శ్రీకృష్ణ తులాభారం, కామేశ్వరరావు గారి డైరెక్షన్లో. ఆ సినిమా కూడా విజయవంతమైంది. అలా సురేష్ మూవీస్ నిలబడింది ఒక రకంగా ఆ రెండు సినిమాలతో. ఆ తర్వాత సినిమా కూడా రామారావుతోనే చేశాడు ఆయన, స్త్రీ జన్మ అని, ప్రకాశ్రావు గారి డైరెక్షన్లో. ఇలా సురేష్ మూవీస్ ప్రారంభానికి ఊతమిచ్చినటువంటి రాముడు భీముడు అనే సినిమా దాదాపు 10 ఏళ్ల పాటు అలా రచయిత దగ్గర ఉండిపోయి, నాగిరెడ్డి గారు చెప్పినట్టు ఆ స్క్రిప్ట్ మీద రామానాయుడు గారి పేరు రాసి ఉండటం వల్ల రామానాయుడు గారి చేతికి చేరి తెరకెక్కి ఎన్నిసార్లు రీమేక్ అయి ఇంతమందిని ఇన్స్పైర్ చేసి ఇంత పెద్ద విజయం సాధించి రిపీట్ రన్స్లో కూడా చాలా పెద్ద హిట్ అయి అంత డబ్బులు సంపాదించినటువంటి సినిమా రాముడు భీముడు. ఇది దాని తెర వెనుకున్నటువంటి కథ.